దాచేపల్లి మండలంలోని మాదినపాడి గ్రామంలో యాగంటి అగ్రోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో శుక్రవారం భారతీయ సీడ్స్ వారి ఆస్కార్ పత్తి క్షేత్ర ప్రదర్శనను నిర్వహించారు. అమరా శ్రీనివాసరావు అనే రైతు పొలంలో జరిగిన క్షేత్ర ప్రదర్శనను గుంటూరు, పర్చూరు, ముటుకూరు, మాచెర్ల, గురజాల, పిడుగురాళ్ల, రెంటచింతల మండలాల నుంచి ఐదు వందల మంది రైతులు పాల్గొన్నారు. ఈ రకం పత్తి విత్తనాలు వేయడం వల్ల ప్రతికూల పరిస్థితులు కూడా ఎకరాకు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాళ్ల పత్తి దిగుబడి వస్తుందని కంపెనీ జనరల్ మేనేజర్ తాతారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో వరసిద్ధి వినాయక ఫెర్టిలైజర్స్ పాల్గొన్నారు.
టెక్ వారి భారతీయ సీడ్స్ ద్వారా ఆస్కార్ అనే వెరైటీ మాదినపాడు గ్రామ రైతుకు ఇవ్వటం జరిగింది. రైతు ఈరోజు ఆగస్టు తొమ్మిదో తారీఖు రెండు వేల పదిహేనున నాటడం జరిగింది. చాలా లేటుగా వేశాడు, అయినప్పటికీ కూడా మంచి దిగుబడి వచ్చింది. లేత పత్తి అయినప్పటికీ మంచి దిగుబడి వచ్చింది. ఇది ఈరోజు ఈ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు ఈరోజు మరి అన్ని బోర్లు నిండిపోయి నీళ్లు లేనప్పుడు కూడా పచ్చగా ఉంది చేను. చాలా మంచి దిగుబడి వచ్చే ఇరవై క్వింటాల దాకా వచ్చే దిగుబడి అవపడుతుంది. మరి గతంలో జూన్ పద్దెనిమిదో తారీఖు దాచేపల్లిలో గరిపాటి సీన్ అనే వ్యక్తి వేశాడు. అది ఇరవై ఐదు గంటలు దిగుబడి తీశాడు. ఇప్పటికీ ఇంకా రెండు మూడు గంటలు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మరి మంచి విత్తనం palnadu రైతు సోదరులకి యాగంటి సీడ్స్ వారు అందించడం జరిగింది. మరి వారికి కంపెనీ తరపు తరపున మా palnadu రైతు అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇంత మంచి విత్తనం అందించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విత్తనం బాగా కాపు బాగుందండి. పచ్చదనం ఇంతవరకు తిరిగిపోలే, చేలు బాగా ఉంది.
ఈ ఏరియాలో ఉన్న చాలా
బాగుంది, పక్క కొమ్మలు బాగున్నాయి, వెరైటీ బాగుందండి.
అచ్చు పెద్దదైన బ్రహ్మాండం.
హైట్ బాగా పెరిగింది, బాగుందండి.
ప్రదర్శన క్షేత్రాన్ని ఆస్కార్ బీజీ టూ ప్రదర్శన క్షేత్రాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మనకి ఆగస్టు తొమ్మిది నాడు వేసినటువంటి విత్తనాలన్నిటిలో కూడా నెంబర్ వన్ గా ఉన్నటువంటి విత్తనం ఇది. ఎందుకంటే మనకి ఈ సంవత్సరం అనుకూల పరిస్థితులు లేవు. అనుకూల పరిస్థితులు లేని వలన మనకి ఏంటంటే పింజ రాలిపోవడం, సో పూత రాలిపోవడం, మొక్క పతిగా ఎదగకపోవడం ఇవన్నీ జరిగినాయి. కానీ అన్ని ఆ ప్రతికూల పరిస్థితులు ఉన్నా సరే ఆస్కార్ బీజీ టూ ఇంత హైట్ అది ఉండి సో మంచి ఆ దిగుబడి ఇచ్చే రకంగా ధృవీకరిస్తున్నారు రైతు సోదరులందరూ కూడా. దీని ఏంటంటే మనకి ఎద పెట్టుకునే విధానానికి అనుకూలంగా మనం హైబ్రిడ్ తీసాం.
గ్రామం దా దాచేపల్లి గ్రామం. ఇంతకుముందు ఎప్పుడైనా నేను ఆస్కారు బీటీ అంటూ నాకు తెలియదు కదా, ఇది వచ్చింది జాదు వేసేవాడిని. నేను జాదు తీసుకొద్దామని దాచేపల్లిలో వరసిద్ధి వినాయక ఫర్టిలైజర్కి వెళ్ళంగానే కొత్తగా వచ్చింది ఈ విత్తనం వేయమని చెప్పి నాకు ఇచ్చారు. మూడు ఎకరాలకి మూడు ఎకరాలు అదే వేసా. జూన్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖులు వేసా. అయితే ఎకరం పాతి క్వింటాల చొప్పున వచ్చింది.
తీయటానికి బాగుంది, ఇత్తనం ఎక్కువ ఉంది, బాగా ఉంది, పర్వాలేదు అనిపించింది. మా పక్క శాలలో రైతులు కూడా వచ్చారు, ఆ రైతులు కూడా చూశారు.
వాళ్ళు ఎవరో చూపించారు సార్.
కల్లూరి శ్రీనివాసరావు ఏడే వచ్చాడు. పాతి క్వింటాలకు తగ్గకుండా వచ్చింది, పర్వాలేదు, ఆ విత్తనం వేయచ్చు, బాగానే ఉంది.
మీరే అండి సల్లూరు సీను?
ఎక్కువ ఉంది, దూత్ ఎక్కువ ఉంది, కాటా బాగా వస్తుంది. ఇక మా చేనమ్మ రైతులు కూడా చూశారు, వాళ్ళు కూడా బాగానే మాట్లాడే.
మీరు కూడా చెప్పండి సార్ మీ అభిప్రాయం, మీరు చూసారు కదా.
విత్తనం వేయదగ్గ విత్తనము. గుబ్బ ఫస్ట్ కాంచి కూడా ఇప్పుడు కూడా గుబ్బ సైజు ఇది ఇరుపు కానీ ఏదైనా కానీ బాగుంది. విత్తనం వేసుకోదగ్గ విత్తనం రైతులకి. చిక్కన కాపు బాగా దగ్గర దగ్గరగా ఉంటుంది.
అంటే మీరు ఎవరు ఎవరు ఎవరు
తర్వాత ఇప్పుడు చెప్పిండ్రు ఈ విత్తనం ఆస్కార్ విత్తనం అని, చాలా బాగుంది.
దగ్గర దగ్గర కాపు అయినది.
ఇదిగో బాబు
ఈ చెట్టు పట్టుకున్నా ఫోటోది.
చూసేవాడిని.
ఆగు చూద్దాం.